హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం టోటల్ గా మూడు కీలక అప్డేట్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరికి 23,000 రూపాయల నుంచి 25,000 వరకు సాయం అయితే అందజేస్తారు. ఎవరికి 3,000 ఇస్తారు, అలాగే 25,000 రూపాయలు ఎవరికి ఇస్తారు. అలాగే మనకు భారీ మొత్తంలో పంట అనేది నష్టం జరిగింది కాబట్టి రైతులను ఆర్థికంగా ఆదుకోవడం కోసం ఈ నెలలోనే annadata sukhibhava పథకానికి సంబంధించిన 20,000 రూపాయల సాయాన్ని కూడా అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 18వ విడత సాయం 2,000 రూపాయలకి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే నేను తెలియజేస్తాను. అలాగే మనకు ఇళ్లకు సంబంధించి కూడా అంటే భారీ మొత్తంలో ఎవరైతే ఇల్లు నష్టపోయినారో అటువంటి వారందరికీ సంబంధించి కొత్త ఇల్లు నిర్మాణానికి సంబంధించి కూడా తాజాగా ఒక ప్యాకేజ్ విడుదల చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, ఆ యొక్క ఛానల్ తప్పనిసరిగా మీరు ఫాలో అనేది అవ్వండి. అలాగే మనకు ఈ నెల 26వ తేదీన హ్యామ్స్టర్ కాంబాట్ గేమ్ కు సంబంధించిన హై డ్రాప్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మీరు టచ్ అనేది చేస్తూ ఉంటే మీకు కాయిన్స్ అనేది యాడ్ అనేది అవుతాయి. ఈ యొక్క కాయిన్స్ ద్వారా మీరు డైరెక్ట్ గా పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అనేది మీరు ఈ నెల 26వ తేదీన మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన తేదీ కూడా ఫిక్స్ అనేది చేసింది కాబట్టి ఈ యొక్క గేమ్ అనేది ఎవరైతే ఆడుతున్నారో వారందరికీ సంబంధించి త్వరలోనే నేను మీకు మరొక కీలక అప్డేట్ గురించి అలాగే వీడియో గురించి నేను మీకు సపరేట్ గా వీడియో అయితే చేస్తాను. ఈ యొక్క వీడియోకి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి, ఏ విధంగా గేమ్ అనేది ఆడాలని, అలాగే దీనికి సంబంధించిన కాయిన్స్ అనేది ఏ విధంగా మీరు ఉచితంగా తీసుకోవాలో కూడా నేను మీకు ఆ యొక్క వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది ఏ విధంగా యాడ్ చేసుకోవాలో కూడా తెలియజేశాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది అవ్వండి. అలాగే కింద ఇచ్చిన ఎయిర్ డ్రాప్ కి సంబంధించిన లింక్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ముందుగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా ఎవరైతే భారీ మొత్తంలో నష్టపోయి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక ప్యాకేజ్ అయితే విడుదల చేయబోతోంది. ఈ యొక్క ప్యాకేజీలో భాగంగా భారీ వర్షాల కారణంగా అలాగే వరదల్లో ఇల్లు నష్టపోయిన వారికి సంబంధించి, పంట నష్టపోయిన వారికి సంబంధించి విడివిడిగా ఈ యొక్క ప్యాకేజీ మనకైతే రాబోతుంది. ఇందులో ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైతే ఇల్లు అనేది భారీ మొత్తంలో నష్టం అనేది జరిగిందంటే వారి యొక్క ఇల్లు అనేది పూర్తి స్థాయిలో ఎవరికైతే మునిగనేది పోయి ఉంటుందో అటువంటి వారందరికీ 25,000 రూపాయల సాయం అనేది అయితే అందజేస్తారు. అలాగే ఇల్లు అనేది సగం మేర కానీ లేదా మోస్తరుగా మునిగిపోయిన కానీ లేదా భారీ మొత్తంలో ఇల్లుకి సంబంధించి ఎవరికైనా సరే నష్టం కనుక జరిగినట్లయితే అటువంటి వారందరికీ 10,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వరదల కారణంగా కనుక చూసుకున్నట్లయితే ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ ఏదైనా సరే మునిగిపోయి ఉన్నట్లయితే 10,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేస్తారు. అలాగే మోటార్ సైకిల్ అంటే బైకులు కనుక మునిగిపోయి ఉన్నట్లయితే వారి యొక్క మరమ్మతుల ఖర్చుల కోసం 3,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. ఇది ఏదైతే ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టపోయి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ప్రత్యేక ప్యాకేజ్ అనేది ఈ నెలలోనే మనకైతే విడుదల చేయబోతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు వరదల్లో నష్టపోయిన పంటలు కనుక చూసుకున్నట్లయితే అంటే ఒక విజయవాడే కాదు మిగతా జిల్లాల్లో కూడా ఎవరైనా సరే పంట నష్టపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక ప్యాకేజీని విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వరద నష్టం అంచనా వేయడం కోసం ఆర్థిక సహాయం కోసం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మంత్రుల కమిటీని నియమించడం జరిగింది.
ఈ నెల మనకు 14వ తేదీ లోపల ఈ యొక్క పూర్తి స్థాయిలో ఎంత మేర నష్టం జరిగింది, ఎంత మేర ఈ యొక్క ఇల్లు అనేది మునిగిపోయాయి అనే దానికి సంబంధించిన సర్వే అనేది చేస్తున్నారు. అయితే రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ తీసుకున్న కీలక నిర్ణయం ఏమిటంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి వారికి వరద అనేది ఏ ప్రాంతంలో వరద అనేది ఏ మేర వారికి నష్టం అనేది జరిగింది అనే దానికి సంబంధించి ఇల్లు అనేది పూర్తిగా మునిగిపోయిందా మునిగిపోలేదా, అలాగే వారికి సంబంధించి ఇంట్లో ఎటువంటి వస్తువులు అనేది భారీ మొత్తంలో నష్టపోయారు అనే దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించి ఎటువంటి వస్తువులు అనేది మునిగిపోయాయి, ఆ యొక్క ఇంటికి ఎంత మేర నష్టం అనేది జరిగింది, అలాగే పంట అనేది ఎంత మేర నష్టం జరిగింది అనే విషయాలను తప్పనిసరిగా ఆ యొక్క యాప్ లో మాత్రమే నమోదు అనేది చేయాలని, పేపర్ల మీద ఎవరు రాయొద్దని కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క యాప్ లో కనుక మీరు అప్డేట్ అనేది చేసినట్లయితే ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అవుతాయి కాబట్టి ప్రభుత్వానికి ఒక క్లారిటీ వస్తుందని, ఎంత మేర ప్రజలు అనేది నష్టం జరిగారు, ఆ యొక్క కుటుంబానికి ఎంత మేర ఆర్థిక సహాయం చేయాలి అనే దానికి సంబంధించి ఒక స్పష్టత వస్తుందని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఈ నెల 14వ తేదీ నాటికి పూర్తి స్థాయిలో పంట అనేది ఎంత మేర నష్టం జరిగింది అనే విషయాలను పూర్తి స్థాయిలో లిస్ట్ అనేది విడుదల చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకోబోయే మరొక కీలక అప్డేట్ ఏంటంటే annadata sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ చేసి వారికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో చాలా జిల్లాల్లో పంట నష్టం జరగడంతో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ మొత్తంలో పంట అనేది నష్టం జరిగింది కాబట్టి ఇవన్నీ ఆర్థికంగా ఆదుకోవడం కోసం ఈ యొక్క సాయం కనుక విడుదల చేసినట్లయితే వారికి ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేసినట్లు ఉంటుందనే ముఖ్య ఉద్దేశంతో annadata sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరులో స్టార్ట్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. annadata sukhibhava పథకానికి సంబంధించి ముఖ్యంగా రైతులు తప్పనిసరిగా ఎవరైతే పంట వేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేస్తారు కాబట్టి దీనితో పాటుగా మనకు ఈ క్రాప్ లో రైతులకు సంబంధించిన వివరాలను అయితే నమోదు చేస్తారు. ఈ యొక్క ఈ క్రాప్ లో తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేసిన తర్వాత ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. అలాగే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ మరొకటి ఏమిటంటే మనకు ఇప్పటి వరకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 17 విడతల సాయాన్ని మాత్రమే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేస్తారు. అది మనకు 2024 జూన్ 18వ తేదీన 17వ విడత సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క 18వ విడత సాయానికి సంబంధించి మరొకసారి లబ్ధిదారులు అందరికీ సంబంధించి మ్యాండేటరీగా అంటే తప్పనిసరిగా ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో అటువంటి వారందరూ ఈకేవైసీ చేసుకోవడంతో పాటు వారికి సంబంధించిన ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే వారికి దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీకు సంబంధించి ఏదైనా సరే పేమెంట్ అనేది ఆగిపోయిన బ్యాంక్ ఖాతా వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా బయోమెట్రిక్ వివరాలతో ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే సిఎస్సి సెంటర్ల ద్వారా కూడా చేసుకోవచ్చు అని తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు 18వ విడత సాయం అనేది ఈ నెలలో మనకైతే విడుదల చేస్తారు. అంటే ఇప్పటి వరకు మనకు 17 విడతల సాయం అనేది అంటే మనకు 2024 జూన్ నెలలో విడుదల చేశారు కాబట్టి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే మనకు ప్రతి 4 నెలలకి ఒకసారి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయల చొప్పున టోటల్ గా 6000 రూపాయలు అనేది విడుదల చేస్తారు కాబట్టి మనకు జూన్ నెలలో విడుదల చేస్తారు కాబట్టి తర్వాత 4 నెలల కంటే మనకు ఈ నెలలోనే మనకు రైతులకు 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే గృహ నిర్మాణ శాఖ మంత్రి తాజాగా విడుదల చేసిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు లేని లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న 100 రోజుల లోపల ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేస్తామని తెలియజేయడంతో పాటు ప్రస్తుతం విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ మొత్తంలో ఇల్లు అనేది కూలిపోయాయని, అంటే ఇల్లు పూర్తి స్థాయిలో మునిగిపోవడంతో పాటు ఇల్లు ఎవరికైనా సరే భారీ మొత్తంలో డ్యామేజ్ అనేది అయి ఉన్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం ఎవరికైతే ముఖ్యంగా ఈ యొక్క వరద ప్రాంతాల్లో ఇల్లు అనేది నష్టపోయి ఉండి ప్రస్తుతం ఏదైతే శిబిరాల్లో ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా కావచ్చు, లేదా ప్రస్తుత ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం త్వరలో నిర్మించబోయే ఇళ్లకు సంబంధించి ముఖ్యంగా మొదటి లిస్టులో వారి యొక్క పేర్లు చేర్చే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు కాబట్టి ఎవరికైనా సరే ఇల్లు అనేది భారీ మొత్తంలో నష్టపోయి ఉన్నట్లయితే వారి యొక్క వివరాలు తప్పనిసరిగా మీకు తప్పనిసరిగా ఈ యొక్క యాప్ లో నమోదు అనేది మీరైతే చేపించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క లిస్ట్ లో ఉన్న వివరాల ఆధారంగా మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. తప్పనిసరిగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఇల్లు అనేది భారీ మొత్తంలో నష్టపోయినా లేదా వివిధ ప్రాంతాల్లో కావచ్చు ఇల్లు అనేది భారీ మొత్తంలో నష్టం అనేది పోయినా లేదా మీ యొక్క ఇంట్లో ఏదైనా సరే ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఇతర వస్తువులు ఏదైనా సరే నష్టపోయినట్లయితే లబ్ధిదారులకు సంబంధించి సర్వే అనేది చేస్తారు కాబట్టి ఇందులో తప్పనిసరిగా మీ యొక్క వివరాలు అనేది ప్రతి ఒక్కరు మీరైతే తెలియజేయండి. అంటే మీకు ఇంట్లో ఏదైనా సరే ఫ్రిడ్జ్లు కావచ్చు, టీవీలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే నష్టపోయినట్లయితే ఆ యొక్క వివరాలు ప్రతి ఒక్కటి నమోదు మీరైతే చేసుకోండి. ఈ యొక్క వివరాల ఆధారంగా మాత్రమే తప్పనిసరిగా మీకు 25,000 రూపాయలు పూర్తిగా ఇల్లు అనేది నష్టపోయినట్లయితే, అలాగే కొంతమేర నష్టపోయినట్లయితే 10,000 రూపాయలు, అలాగే ఆటోలకు క్యాబులకు 10,000 రూపాయలు, అలాగే మోటార్ వాహనాలు అంటే బైకులకు మరమ్మతుల కోసం 3,000 రూపాయలు అయితే అందజేస్తారు. అలాగే ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ల రిపేర్ కి అంటే గ్యాస్ స్టవ్ అనేది పూర్తి స్థాయిలో తడిసిపోయి ఉంటాయి కాబట్టి వీరి యొక్క మరమ్మతుల కోసం కూడా ఉచితంగా అయితే చేస్తున్నారు. మీకు దగ్గరలో ఏదైతే ఈ యొక్క సెంటర్ అనేది పెట్టినారో అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క గ్యాస్ స్టవ్ అయితే మీరైతే రిపేర్ అనేది చేసుకోవచ్చు. మనకు ఈ నెలలోనే తప్పనిసరిగా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ఈ యొక్క ఇళ్లకు సంబంధించి కూడా తాజా అప్డేట్ మనకైతే రాబోతుంది. పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు కూడా ఈ నెలలోనే వస్తాయి కాబట్టి తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవడం మాత్రం మీరైతే మర్చిపోవద్దు. అలాగే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది ఉండి టెలిగ్రామ్ లో మీరు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ మీకైతే ఇస్తూ ఉంటాను. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.